Human metapneumo virus ప్రపంచాన్ని కలవరపెడుతోంది. చైనాలో మొదలైన ఈ మహమ్మారి ఇప్పుడు దేశాలు దాటేస్తోంది. ఇండియా కూడా వచ్చేసింది. కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో ఇద్దరు చిన్నారులకు ఈ వైరస్ అటాక్ కావడం కలకలం రేపుతోంది. చైనా వైరస్ బెంగళూరులోని చిన్నపిల్లలకు ఎలా సోకిందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఆ చిన్నారులు అసలు ఊరు దాటి కూడా బయటికి పోలేదు. మరి ఆ వైరస్ వీరికి ఎలా సోకింది? ఇదే ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారింది. నిజానికి చిన్నారులకు మాత్రమే కాదు, వారి కుటుంబాల్లో ఎవరికి కూడా ట్రావెల్ హిస్టరీనే లేదు. వారి కుటుంబాలు బెంగళూరు సిటీ దాటి వెళ్ళలేదు. ఇటీవల కాలంలో వారు ఎలాంటి ప్రయాణాలు కూడా చేయలేదు. అయినా సరే వారికి hmpv virus ఎలా సోకిందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. 3 నెలల చిన్నారికి చికిత్స చేసి ఇంటికి పంపిన తర్వాత hmpv virus అని పరీక్షల్లో నిర్ధారణ కావడంతో కర్ణాటక వైద్య శాఖ అప్రమత్తమైంది. మళ్లీ చిన్నారిని ఆసుపత్రిలోని ఐసోలేషన్ వార్డులో ఉంచి చికిత్స అందిస్తున్నారు. చైనా, జపాన్ దేశాల్లో ఇప్పటికే hmpv virus తీవ్ర స్థాయిలో ఉంది. లక్షల మంది పిల్లలు, వృద్ధులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం ఇండియాలో hmpv virus సోకిన ఇద్దరు పిల్లలకు అటాక్ అయిన వైరస్ చైనా వైరస్తో పోల్చి చూడడానికి కనీసం చైనా మెడికల్ డేటా కూడా అందుబాటులో లేకపోవడంతో డాక్టర్లు ఇబ్బంది పడుతున్నారు. hmpv virus కొత్తది కాకపోయినా 20 ఏళ్లుగా మనుగడలో ఉన్నా ఇప్పుడు మరింత శక్తివంతంగా దాడి చేయడం అనేది ఆందోళన కలిగిస్తోంది. ఇక ఇండియాలో ఈ వైరస్ వ్యాప్తి ఎలా జరిగింది అనే విషయంపై కేంద్రం ఆరా తీస్తోంది, వివరాలు సేకరిస్తోంది, ట్రాకింగ్ మొదలుపెట్టింది. hmpv virus సోకిన ఇద్దరు చిన్నారులకు ఎలాంటి ప్రాణాపాయం లేకపోవడం అనేది ఇక్కడ ఒక మంచి పరిణామమైనా వైరస్ వ్యాప్తిని అరికట్టడం అనేది చాలా ముఖ్యమైన అంశంగా భావిస్తోంది కేంద్ర ప్రభుత్వం. నిజానికి హ్యూమన్ మోటాప్ వైరస్ ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. కాకపోతే దీనికి మనుషుల ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే అంత శక్తి లేదు. అందుకే ఇంకా వ్యాక్సిన్ కూడా కనుక్కోలేదు. అలాంటిది ఇప్పుడు ఈ hmpv virus చైనాలో ఒక్కసారిగా బలపడి ఆ దేశాన్ని వణికిస్తోంది. ఒకవేళ చైనాలో మాదిరిగానే వైరస్ ఆటోమేటిక్గా బలపడి స్ప్రెడ్ అవుతుందంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఆందోళన కలిగించే అంశం. ఇలా ఒక వైరస్ ఒక్కసారిగా బలపడే అవకాశం ఉంటుందా అంటే అవునని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఇన్నాళ్లుగా వాతావరణ పరిస్థితులను తట్టుకొని నిలబడ్డ వైరస్ తనని తాను బలపరుచుకోగలదు. అలా జరిగిన సమయంలో దాని వ్యాప్తి తీవ్రంగా ఉంటుందని డాక్టర్స్ చెప్తున్నారు. బెంగళూరు చిన్నారులకు కూడా ఇలానే వైరస్ సోకి ఉండవచ్చన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే శాస్త్రవేత్తలు ఈ విషయంలో అలర్ట్ అయ్యారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.